హాయ్, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి రాజమౌళి గారు దేవుని మీద చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల గురించి అనేక రకాల విశ్లేషణలు, అభిప్రాయాలు సోషల్ మీడియా అంతా వెల్లువెత్తుతూ ఉన్నాయి. మరి దేవుణ్ణి ప్రామాణికంగా చేసుకుని సినిమాలు తీసి కోట్లు సంపాదించేటువంటి ఆయనకు ఆ విధంగా అనటం సమంజసమా అనేటువంటిది ఒక క్వశ్చన్. అదే సందర్భంలో Sachin Tendulkar పుట్టపర్తిలో దేవుని గురించి చేసినటువంటి లేదా దేవుని ద్వారా ఆయనలో వచ్చినటువంటి లేదా దేవునిపై నమ్మకంతో ఆయనలో వచ్చినటువంటి మార్పుల గురించి మరీ ప్రత్యేకించి సత్యసాయిబాబా గారు ఆయన జీవితంలో అందించినటువంటి తోడ్పాటు, నమ్మకం గురించి విశ్లేషణ చాలా వివరణాత్మకంగా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇద్దరు లెజెండరీ పీపుల్, తమ తమ రంగాలలో టాప్ నాచ్ వ్యక్తుల కింద అయినటువంటి వ్యక్తులు చెప్పినటువంటి రెండు అంశాలు. ఈ రెండింటిని మనం అర్థం చేసుకుంటే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. వీడియో చూసే ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నటువంటిది కంప్లీట్ గా చూడండి, మీ అభిప్రాయాన్ని నిస్సంకోచంగా తెలియచేయండి. ఇందులో ఉన్నటువంటి అభిప్రాయాలతో మీరు ఏకీభవించకపోతే సందేహంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏకీభవించేటువంటి అంశాలను కూడా మీరు పంచుకోండి. సో ఈ రెండు సంఘటనలు మనం అర్థం చేసుకుంటే సమాజంలో ఉన్నటువంటి నాలుగు అంశాలు మనకు అర్థమవుతాయి. మొట్టమొదటిది, దున్నపోతు ఈనింది అంటే దూడను కట్టే అనేటువంటి వాళ్ళు ఎంత ఎక్కువైపోయారు సమాజంలో అనేటువంటిది మొట్టమొదటి. రెండోది, ఉన్నత విజయాలు సాధించినటువంటి వాళ్ళు, అత్యుత్తమ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని ఏదో రకంగా నిందించి వ్యక్తిగతంగా సునకానందం పొందేటువంటి వ్యక్తులు సమాజంలో పెరిగారు అనేటువంటిది రెండో విషయం. మూడవది, హిందూ మతం లేదా భారతీయ సనాతన ధర్మములో ఆచరణాత్మకంగా ఉన్నటువంటి అనేక అనేక విషయాలు వ్యక్తులు ఏ విధంగా మార్పు చెందిస్తాయనేటువంటిది మూడో అంశం. నాలుగవది, ఎవరో చెప్పిన దానికి వినేసి చప్పట్లు కొట్టి ఏ విధమైనటువంటి వివరణాత్మకంగా వ్యక్తిగత విశ్లేషణ లేకుండా పెరిగిపోతున్నటువంటి సమాజం గురించి. ఈ నాలుగు విషయాలు సో ప్రాక్టికల్ గా అర్థం చేసుకున్నటువంటి అవకాశం ఈ రెండు సంఘటనలు మనకు అందిస్తున్నాయి. మొట్టమొదటిగా రాజమౌళి గారు ఏమన్నారో చూద్దాం.
దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. మా ఆవిడకి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆవిడ మీద ఒకటి కోపం వచ్చింది, ఏంటి ఇదేనా చేసేదని. Okay, let's see.
తరువాత Sachin Tendulkar ఆయన ఏమన్నారో చూద్దాం.
2011, when India played against Sri Lanka in Mumbai and ended up lifting that trophy. The entire nation was celebrating. It was The golden moment of my cricketing life. I don't think I've expressed anything like that in my career where the entire nation got together and they were celebrating. And that was only possible because of the blessings of our well-wishers and our gurus, and above all, Baba's blessings.
ఇప్పుడు ఒక్కసారి అర్థం చేసుకోండి, రాజమౌళి గారు అన్నటువంటి విషయం, అక్కడ జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని గుర్తుకు తెచ్చుకొని నాకు దేవుడు అంటే నమ్మకం లేదు అనలే, పెద్దగా నమ్మకం లేదు అన్న రెండింటికి చాలా తేడా ఉంది. నేను నాస్తికుడు అని ఆయన చెప్పలేదు, ఆయన నాస్తికుడు కాదు అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. కానీ హిందూ మతంలో ఆచరణాత్మకంగా వచ్చేటువంటి కొన్ని విషయాల్ని ఆకలింపు చేసుకుని ప్రతిరోజు తన పనిలో భాగంగా చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన పెద్దగా నమ్మకం లేదు అన్న ఆయన స్థానంలో ఉండి ఒక్కసారి ఆలోచిస్తే ఆ భావోద్వేగంలో ఆయన అన్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. రాజమౌళి గారు అంటే ఎవరు? 100% సక్సెస్ రేట్ ఉన్నటువంటి తెలుగు సినిమాని భారతదేశ స్థాయికి కాదు ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఏ పని చేసినా అందులో కూలంకుషంగా విశ్లేషణ చేసి ప్రతి కోణంలో 360 డిగ్రీస్లో అర్థం చేసుకొని కోట్లాది మందిని ఎమోషనల్గా కనెక్ట్ చేసేటువంటి అత్యద్భుత కథకుడు ఆయన, అతి గొప్ప డైరెక్టర్. పర్ఫెక్షనిజం అనేటువంటిది, పెర్ఫెక్షనిస్ట్ ఆయన. మరి అటువంటి ఆయన ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తుంటే అది కూడా ఆ లాంచింగ్ ఈవెంట్ ఏదైతే ఉందో ఆ లాంచింగ్ ఈవెంట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటిది. అటువంటి దాంట్లో అతి ముఖ్యమైనటువంటి అంశం అక్కడ వచ్చినటువంటి ఇబ్బంది. మరి అంత పెర్ఫెక్షనిస్ట్ గా ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్ర స్థాయిలోనో కాదు ప్రపంచ స్థాయిలో ఆ ప్రోగ్రామ్కి అటెన్షన్ వచ్చింది. నెక్స్ట్ డే చాలా అంతర్జాతీయ పత్రికల్లో కూడా ఈ వార్త రావటం జరిగింది. అంటే లాంచ్ చేశారనేటువంటి వార్త రావడం జరిగింది. అంటే అంతటి అటెన్షన్ ఉన్నటువంటి సందర్భంలో ఆ లాంచింగ్ లో అపశృతి దొల్లింది అంటే ఆయనకి ఎంత బాధ ఉంటుంది, ఎంత భావోద్వేగ పరిస్థితికి ఆయన ఎల్లుంటారు.
నిన్న రాత్రి we were suppose to test our video. So బయటికి లీక్ అవ్వకూడదని చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి, బ్లాక్ క్లాత్స్ పెట్టి అర్ధరాత్రి వరకు పనిచేసి about 2 o'clock we started testing some test videos. ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానే we started testing our test videos. ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒకళ్ళో ఇద్దరో నాకు తెలీదు. They started taking డ్రోన్తో ఆ వీడియోలు తీసి whatever we're suppose to show అవి నెట్లో పెట్టడం మొదలుపెట్టారు. That is One year of hard work of so many people.
ఎవరైతే ఇప్పుడు ఆయన్ని తిడుతున్నారో, ఎవరైతే నిందిస్తున్నారో వాళ్ళు ఆ స్థానంలో ఉండి ఉంటే అక్కడ బూతులు తిట్టడం, అక్కడ వాళ్ళని కొట్టడము చేసి ఉండేవాళ్ళు, ఆర్గనైజ్ చేసేవాళ్ళు. ఆ భావోద్వేగ పరిస్థితుల్లో ఒక పిల్లవాడు తన తండ్రికి, నాన్న నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను కదా, మరి ఈ మాత్రం కేర్ నువ్వు తీసుకోలేదు అని చనువు అడిగినటువంటి చందంగా అన్నగారు ప్రతిదీ కూడా హనుమాన్ చూస్తాడు అని చెప్తుంటారు, నాన్నగారు చెప్తూ ఉంటారు, భార్య చెప్తూ ఉంటుంది. మరి ఇంత పెద్ద ఈవెంట్, ఇంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈవెంట్లో మరి ఆయన చూసుకోలేదు కదా అని ఆ భావోద్వేగ పరిస్థితుల్లో ఆయనకున్నటువంటి ఆ సందర్భంలో ఆయన మైండ్లో వచ్చినటువంటి దాన్ని అంతా కుటుంబం అని భావించి పంచుకున్నటువంటి సందర్భం అది. అంతే తప్ప నేను నాస్తికుడిని అని చెప్పలేదు, హిందూ మతం అసలు దేవుడు లేడని చెప్పలేదు, అనేమి ఆయన చెప్పలేదు. పెద్దగా నమ్మకం లేదు. ఎందుకో తెలుసా? ఆయన ఆ స్థాయిని దాటి వెళ్ళిపోయారు. పనినే దైవంగా భావించి, అంటే హిందూ మతంలో చెప్పేటువంటి సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో, కర్మే దైవం, మనం చేసేటువంటి పనినే దైవంగా భావించి చేయండి అనేటువంటి దాన్ని నర నరాన నింపుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన్ని మించిన ఫాలోవర్ ఎవరు ఉంటారు? మరి జరిగింది ఇది అయితే దున్నపోతు వీనింది అంటే దూడను కట్టేయండి అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది పెరిగిపోయారు అనడానికి ఇదే నిదర్శనం. మరి మన స్థాయిని ఆ స్థాయికి తీసుకెళ్ళినటువంటి అంత జెంటిల్మెన్ ఈ సినిమా పాడైపోవాలని, దీన్ని బాయ్కట్ చేయాలని, దీనికి లేదా విజయ గర్వం తలకెక్కేసిందని ఎప్పుడైనా ప్రదర్శించారు ఆయన? ఎంత నార్మల్గా ఉంటారు, ఎవడికి వచ్చినట్టు వాడు మాట్లాడుతూ, అది వాళ్ళ కుసంస్కారం. అందుకే పెద్దవాడిని అనేస్తే వీడు పెద్దవాడు అయిపోతాడు అనేటువంటి వ్యక్తులు పెరిగిపోయారు. వీళ్ళ ఒక ఆత్మ సునకానందాన్ని పొందేటువంటి వాళ్ళు పెరిగిపోయారు అనటానికి మరొక నిదర్శనం అది. ఏ హిందూ ధర్మం ఇతరుల విజయాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదని పనినే దైవంగా భావించి సాయుశక్తుల మీకు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ వాటి మీద కేంద్రీకరించి మీ పని ఎవరి పని వాళ్ళు చేయాలి అనేటువంటిది అనేక కథల్లో అంతర్లీనంగా చెప్పినటువంటి. ఈ తిట్టేవాళ్ళు ఎప్పుడైనా వాటి అర్థాలు తెలిసా వెళ్ళి దాన్ని ఆశాంతం పాటించేటువంటి వ్యక్తి ఆయన. నమ్మకం ఉందా, సగం నమ్మకం ఉందా, పూర్తిగా నమ్మకం ఉందా, అసలు లేదా అనేటువంటిది పక్కన పెడితే ఆశాంతం పాటించేటువంటి వ్యక్తి ఆయన. ఇక రెండో ఘటనకు వద్దాం. Sachin Tendulkar, cricket legend. నాకు పర్సనల్ గా అనిపిస్తుంది ప్రస్తుత కాలంలో శ్రీరాముని అంశలో ఉన్నటువంటి అతి కొద్ది మంది వ్యక్తులలో Sachin Tendulkar ఒకరు అనేటువంటిది నాకు అనిపిస్తూ ఉంటుంది.
The golden moment of my cricketing life.
ఆయన సాధించిన విజయాలు ప్రపంచ స్థాయిలో ఎన్నో ఎన్నో.
I don't think I've
ఎప్పుడు ఆ విజయ గర్వం ఉండదు ఆయన ప్రవర్తనలో, ఇప్పుడు దాని తాలూకు ఛాయలు కనిపించవు, ఇంత నార్మల్గా ఉంటారు. అంతటి గొప్ప వ్యక్తి Sachin Tendulkar. ఆయన చెప్పింది ఏమిటంటే దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం, ప్రత్యేకించి సాయిబాబు గారితో ఆయనకున్నటువంటి సాన్నిధ్యం ఎనలేనటువంటిది. అది వ్యక్తిగత సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి, వ్యక్తిగత వ్యక్తిగతంగా ఉన్నతంగా ఎదగటానికి, మానసిక స్థైర్యానికి, ఆ మెంటల్ స్ట్రెంగ్త్కి ఎంతో ఉపయోగపడింది. చూసారా, అంటే ఆయన చేసే పని ఆయన చేస్తూ ఉంటారు, కానీ ఈ నమ్మకం అనేటువంటిది ఆయనకి అంతటి శక్తిని తీసుకొచ్చింది అని ఆయన చెప్పినటువంటిది. మరి ఈ రెండు సంఘటనలను మనం అంచనా వేసుకుంటే, ఒక ఆయన పూర్తిగా నమ్ముతున్నానన్నా, ఇంకో ఆయన సగం నమ్ముతున్నానన్నా, ఈ రెండింటిలో మనకు కామన్ గా కనిపించేటువంటిది వాళ్ళు పని మీద పెట్టేటువంటి శ్రద్ధ, దానికి ఇచ్చేటువంటి విలువ, దాన్ని దైవంగా భావించేటువంటి నడవడిక, తద్వారా ఆ తర్వాత దాన్ని సాధించడానికి వాళ్ళ డిసిప్లిన్, కన్సిస్టెన్సీ, అంతే. ఈ మూడు అంశాలు ఈ వీళ్ళిద్దరిలో కనిపిస్తూ ఉంటాయి. సో మరి దాన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారనేటువంటిది ఆ వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ మధ్యలో రామ్ గోపాల్ వర్మ గారు ఖచ్చితంగా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పేటువంటి రైట్ మనకి ప్రజాస్వామ్యంలో ఉంది. అది మన ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. అది పక్కన పెడితే, దేవుడు నాస్తికుల్ని ఎక్కువ ప్రేమిస్తాడు అని వ్యంగ్యంగా ఆయన, మరి వీళ్ళు ఎవరైతే నిందిస్తారో ఆయనకి సమాధానం చెప్పండి, మీ సత్తా ఏమిటో అర్థమవుతుంది. రామ్ గోపాల్ వర్మ గారు, రాజమౌళి గారు పనినే దైవంగా భావించేటువంటి నిఖార్సైనటువంటి హిందూ, దాంట్లో ఏ సందేహం లేదు. సో ఇవి ఈ రెండు సంఘటనలు ఈ మతం ఆ మతం అని కాకుండా ప్రతి వ్యక్తికి ప్లానెట్ మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఆ పనిని దైవంగా భావించి దానికి డిసిప్లిన్, కన్సిస్టెన్సీ తోడు చేస్తే ఆ వచ్చేటువంటి ఫలితాలు మరొక రకంగా ఉంటాయి అనేటువంటిది ఇది చెబుతుంది. సో ఇక ఈ విమర్శలు ఇవన్నీ కూడా ఏమిటంటే అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలు. దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని సందేహంగా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా తెలియచేయండి.